Navya news కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. చీరాల నియోజకవర్గ వ్యాప్తంగా ముక్కోటి ఏకాదశి పూజలు. ముక్కోటిని పురస్కరించుకుని ఆలయాలకు తరలివచ్చిన భక్తజనం దేవతామూర్తులకు విశేష పూజలు. మానవ తప్పిదాల కారణంగానే ప్రకృతి వినాశనం. చీరాల ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో గ్రీన్ టెక్నాలజీపై జరిగిన నేషనల్ సెమినార్లో వక్తలు. పెంచిన విద్యుత్ ఛార్జీలపై బీజేపీ నేతల ఆందోళన. వేటపాలెం దేశాయిపేటలోని విద్యుత్ సబ్స్టేషన్ వద్ద బైఠాయించి నిరసన తెలిపిన బీజేపీ నేతలు పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని డిమాండ్. ముక్కోటి ఏకాదశిని పురస్కరించుకుని చీరాల నియోజకవర్గంలోని ఆలయాలన్నీ భక్తులతో కిటకిటలాడాయి. కాగా ముక్కోటి ఏకాదశిని పురస్కరించుకుని భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ముక్కోటి ఏకాదశిని పురస్కరించుకుని చీరాల నియోజకవర్గంలోని ఆలయాలన్నీ భక్తులతో కిటకిటలాడాయి. తెల్లవారుజామున నాలుగు గంటల నుండి స్వామివార్లకు అభిషేకాలు, అర్చనలు, పూల అలంకరణ సేవలు జరిపారు. ఇక భక్తులు పెద్ద ఆలయాల వద్దకు వచ్చి చేరుకొని ఉత్తర ద్వార దర్శనం ద్వారా దర్శించుకున్నారు. మదన గోపాలస్వామి ఆలయం, చీరాల వేణుగోపాలస్వామి ఆలయం, చీరాల పేరాల శివాలయాలు, వాసవి కన్యకా పరమేశ్వరి మహాలక్ష్మి అమ్మవారి ఆలయాల్లో ముక్కోటి ఏకాదశి పూజలు వైభవోపేతంగా జరిగాయి. ఆలయాలకు చేరుకున్న భక్తులకు ముక్కోటి విశిష్టతను అర్చక స్వాములు వివరించారు.
బాపట్ల జిల్లా చీరాల మండలం పేరాల గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ మదనగోపాల స్వామి వారి దేవస్థానంలో ఈరోజు ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి, గీతా జయంతి అయిన సందర్భముగా ఈరోజు ఉదయం నాలుగు గంటల నుండే యావన మంది భక్తులందరూ కూడా ఆలయానికి వచ్చేసి స్వామివారిని దర్శించి ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదం పొంది వారి వారి యొక్క వాంఛితార్థాలు, ఇష్టకామ్యార్థ సిద్ధులను కూడా నెరవేరాలని కోరుకుంటూ మా ఆలయ ధర్మకర్త గారు, మా ఆలయ మేనేజర్ గారు, భక్తులు, ఉద్యోగులు, అధికారులు, అనధికారులు, భక్తులందరూ కూడా విచ్చేసి స్వామివారిని దర్శించి స్వామివారి అనుగ్రహాన్ని పొంది తీర్థ ప్రసాదములు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులై ఉన్నారు.
చీరాల పట్టణంలోని వైఏ ప్రభుత్వ మహిళా కళాశాలలో గ్రీన్ టెక్నాలజీపై నిర్వహిస్తున్న నేషనల్ సెమినార్ శనివారం రెండవ రోజు కొనసాగింది. సదస్సుకు ప్రకృతి వినాశనంపై వివిధ యూనివర్సిటీలకు చెందిన అధ్యాపకులు ప్రసంగించారు. చీరాల పట్టణంలోని వైఏ ప్రభుత్వ మహిళా కళాశాలలో గ్రీన్ టెక్నాలజీపై నిర్వహిస్తున్న నేషనల్ సెమినార్ శనివారం రెండో రోజు కొనసాగింది. ఈ సందర్భంగా బోటనీ మైక్రోబయాలజీ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో జరిగిన ఈ సెమినార్లో కాలుష్యం ద్వారా జరుగుతున్న ప్రకృతి వినాశనంపై వివిధ యూనివర్సిటీలకు చెందిన అధ్యాపకులు ప్రసంగించారు. ప్రస్తుతం సమాజంలో ఉన్నటువంటి అనేక పరిశ్రమల ద్వారా కాలుష్యం విపరీతంగా పెరిగిపోయిందని పేర్కొన్నారు. దీనికి తోడు మానవ తప్పిదాల కారణంగా ప్రకృతి అందిస్తున్న ఉచిత ఫలాలను కూడా పొందలేని స్థితిలోకి వెళ్లడం జరిగిందని గుర్తు చేశారు. ఒకసారి వెనక్కి తిరిగి చూస్తే ఆ రోజుల్లో మనుషులు ఎటువంటి రోగాలు లేకుండా ఆరోగ్యంగా ఉన్నారంటే కారణం దానికి ఆ రోజు ఉన్న వాతావరణం, జీవన విధానం అని గుర్తు చేశారు. ప్రస్తుతం అటువంటి విధానాలు పూర్తిగా కనుమరుగైపోయి కాలుష్య కోరల్లో చిక్కుకుపోవడం జరిగిందన్నారు. కాలుష్యం ద్వారా సహజ సిద్ధమైన విలువైన సంపదను కూడా కోల్పోతున్నామని స్పష్టం చేశారు. అందరూ ఈ అంశాలను గుర్తించి ప్రకృతి వనరుల్ని కాపాడాలన్నారు. ప్రిన్సిపల్ డాక్టర్ సిహెచ్ రమణమ్మ, వివిధ యూనివర్సిటీల అధ్యాపకులు భారతి, సావిత్రమ్మ, సావిత్రి దుర్గా కళాశాల అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
కొంత దూరం నుండి వచ్చిన హైదరాబాద్ నుండి, రైట్? దానికి మీరు వాల్యూ ఇస్తూ ప్రాపర్గా వినండి, రైట్? సో ఏంటంటే ఇప్పుడు ఈ కార్బన్ బార్డర్ అడ్జస్ట్మెంట్ అనేది ఒకటి ఏంటనంటే E U countries, okay, European countries అవన్నీ కూడా డెవలప్డ్ కంట్రీస్ వాళ్ళు ఒక కండిషన్ పెడుతున్నారు. ఏంటంటే ఏ ప్రోడక్ట్ ప్రొడ్యూస్ చేస్తున్నప్పుడు ఎక్కువ కార్బన్ రిలీజ్ అయ్యేది ఉంటే, are you getting me? So మనం ప్రొడ్యూస్ చేస్తున్నప్పుడు, ఒక ప్రోడక్ట్ ప్రొడ్యూస్ చేస్తున్నప్పుడు కార్బన్ కనుక ఎక్కువ రిలీజ్ అయితే దాని మీద ట్యాక్స్ వేస్తున్నారు. సి ఫర్ ఎగ్జాంపుల్, మనం ఒక బాటిల్ తయారు చేస్తున్నాం, ఓకే, ఆ బాటిల్స్ తయారు చేసి మనము వేరే కంట్రీకి, ఈయూ కంట్రీస్కి పంపిస్తున్నాం, ఎక్స్పోర్ట్ చేస్తున్నాం. ఎక్స్పోర్ట్ చేస్తే వాళ్ళు మనకు ఫారిన్ డబ్బులు ఇస్తున్నారు, మన జీడిపి చాలా పెరుగుతుంది, we are happy here. అయితే ఇక ముందు నుండి ఏంటంటే బాటిల్ తయారు చేయడానికి ఆ ప్రాసెస్లో ఏమవుతుంది అంటే కార్బన్ కనుక ఎక్కువ రిలీజ్ అవుతుంది అనుకోండి, ఎక్కువ రిలీజ్ అయితే దాని మీద ట్యాక్స్ వేస్తున్నారు. ఇప్పుడు ఇన్ని రోజుల వరకు పది రూపాయలకు అమ్మిన బాటిల్ రేపటి నుండి ఏమవుతుంది అంటే ఇరవై రూపాయలు అవుతుంది. ఇరవై రూపాయలకి మనం దాన్ని కొనాల్సిన వాళ్ళు, వేరే కంట్రీ వాళ్ళు ఇరవై రూపాయలు పెట్టి కొనాలి. సి వాళ్ళకు టెన్ రూపీస్కి వస్తున్నప్పుడు they are happy, they are making business with us, okay. కానీ ఇప్పుడు right now what is the situation? Now they have to pay twenty rupees per each bottle and they have to do the business with us. పది రూపాయలకు వచ్చేదాన్ని ఇరవై రూపాయలకు పెట్టి ఎందుకు కొంటారు?
ఇంకెవరో పది రూపాయలకి ఇచ్చే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొనుక్కుంటారు, అవునా? సో ఇక్కడ ఏమైతుంది అని అంటే మన ఇంటర్నేషనల్ మార్కెట్ ఎక్స్పోర్ట్ బిజినెస్ తగ్గిపోతుంది. ఎందుకు అని అంటే మనము చేస్తున్న ప్రాసెస్లో, మనము బాటిల్ తయారు చేసే ప్రాసెస్లో మనకి గ్రీన్ టెక్నాలజీ ఉపయోగించట్లే. గ్రీన్ టెక్నాలజీ ఉపయోగిస్తే ఏమైతుంది, అక్కడ కార్బన్ రిలీజ్ అనేది తగ్గిపోతుంది. సో కార్బన్ రిలీజ్ కనుక తగ్గేది ఉంటే.
వేటపాలెం మండల పరిధిలోని దేశాయిపేట విద్యుత్ సబ్స్టేషన్ వద్ద విద్యుత్ అధిక ఛార్జీలను వ్యతిరేకిస్తూ చీరాల బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ఆ పార్టీ నాయకులు ధర్నా చేపట్టారు. పెంచిన విద్యుత్ ఛార్జీలను ప్రభుత్వం వెంటనే తగ్గించాలని పలువురిని బీజేపీ పార్టీ నేతలు డిమాండ్ చేశారు. వేటపాలెం మండల పరిధిలోని దేశాయిపేట విద్యుత్ సబ్స్టేషన్ వద్ద విద్యుత్ అధిక ఛార్జీలను వ్యతిరేకిస్తే చీరాల బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ఆ పార్టీ నాయకులు ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా పలువురు బీజేపీ నాయకులు మాట్లాడుతూ ఉచిత పథకాల పేరుతో ప్రభుత్వం నడ్డి విరుస్తోందని చెప్పడానికి విద్యుత్ ఛార్జీల నిదర్శనమని పేర్కొన్నారు. ప్రభుత్వం ఇష్టానుసారంగా పెంచిన విద్యుత్ ఛార్జీలతో నేడు సామాన్యులు విలువిల్లాడుతున్న పరిస్థితి ఏర్పడిందన్నారు. ప్రధానంగా సామాన్య ప్రజలు సైతం నెలకు వెయ్యి రూపాయలకు పైగా విద్యుత్ ఛార్జీలు చెల్లిస్తున్నారన్నారు. ఛార్జీలు ఎక్కువగా వచ్చాయని అధికారికి చెప్పుకున్న అధికారులు బాధితులకు స్పష్టమైన సమాధానం ఇవ్వకపోవడంతో ప్రభుత్వం భారీగా ప్రజల నుండి విద్యుత్ ఛార్జీల పేరుతో దోచుకుంటుందన్నారు. ఈ కార్యక్రమంలో హేమంత్ కుమార్ గారు, కుమార్ వెంకటేశ్వరరావు, రాంబాబు, భరణీరావు, సుబ్బారావు, చంద్రశేఖరరావు, రామస్వామి రెడ్డి, మనోహర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మరి ఈరోజు భారతీయ జనతా పార్టీ చీరాల నియోజకవర్గ శాఖ ఆధ్వర్యంలో ఇక్కడ వేటపాలెం డిఈ గారి కార్యాలయం దగ్గర, విద్యుత్ శాఖ డిఈ గారి కార్యాలయం దగ్గర రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రభుత్వం, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మరి వచ్చినటువంటి ఈ నాలుగున్నర సంవత్సరాల్లో దాదాపు ఎనిమిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచడం జరిగింది. మరి ఆ రోజు రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ నాలుగున్నర సంవత్సరాల కనుక చూసుకున్నట్టయితే దాదాపు రమేరమి మూడింతలుగా ఛార్జీలు పెరగడం జరిగింది. మరి మూడింతలుగా ఛార్జీలు పెంచి దాదాపు ఏడు ఎనిమిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంపు చేసి ప్రజలకు పెను భారంగా విద్యుత్ ఛార్జీలు తయారైనవి. ఈరోజు రెండు వందల రూపాయలు కరెంట్ వచ్చేటువంటి వాళ్ళకు కూడా ఈరోజు ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ విధంగా చూసినట్టయితే పేదలకి పెను భారమైనటువంటి విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని చెప్పి వారికి మెమోరాండం ఇస్తూ ఇక్కడికి వచ్చి వచ్చినటువంటి నాయకులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు కనుక ఈ పెంచిన రేట్లు తగ్గించుకోకపోతే రాబోయేటువంటి రోజుల్లో ప్రజలే మీకు గుణపాఠం చెప్తారని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.
రాష్ట్ర శాఖ ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు మనం ఈరోజు ఈ కార్యాలయం ముందు మనం ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. మీ అందరికీ తెలుసు, విద్యుత్ ఛార్జీలు గత నాలుగున్నర సంవత్సరాల్లో ఏ విధంగా పెరిగాయనేది. మనకి ప్రజాప్రభుత్వం వచ్చింది, ప్రజల సమస్యలు తీరుస్తారు అని చెప్పని అనుకుంటే ప్రజలను కష్టపెట్టే ప్రభుత్వం వచ్చిందని చెప్పని ఈరోజు తెలుస్తూ ఉంది. ఈ మూడు మూడు ఇంతలు కనుక పెంచారు విద్యుత్ ఛార్జీలు. ఈ విధంగా సామాన్య ప్రజలు ఏ విధంగా కష్టపడుతున్నారో ఒకసారి కనుక ఆలోచిస్తే, అదేవిధంగా సామాన్య ప్రజల యొక్క ఆదాయం మూడింతలు పెరిగిందా?
చరిత్రలో నేటి ముఖ్యమైన సంఘటనల్ని ఓసారి చూద్దాం.
చీరాల ఆర్టీసీ బస్టాండ్ ప్రాంగణంలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ పద్మావతి వెంకటేశ్వర స్వామి ఆలయంలో ముక్కోటి ఏకాదశి పూజలు వైభవంగా జరిగాయి. చీరాల ఆర్టీసీ బస్టాండ్ ప్రాంగణంలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ పద్మావతి వెంకటేశ్వర స్వామి ఆలయంలో ముక్కోటి ఏకాదశి పూజలు వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా ఆలయం వద్ద పలు రకాల పూలతో ఏర్పాటు చేసిన శ్రీ రంగనాథుని ప్రతిమ భక్తుల్ని ఎంతగానో ఆకట్టుకుంది. శ్రీ రంగనాథుడు అవతారంలో పాన్పుపై సేదు తీరుతున్న స్వామివారి విగ్రహాన్ని థర్మాకోల్ సీట్స్ తో భక్తులు రూపొందించి శ్రీదేవి భూదేవి అమ్మవార్లను నెలకొల్పారు. దీంతో ఆలయ ప్రాంగణం గోవింద నామస్మరణలతో మారుమ్రోగింది. ఆలయానికి వీచేసిన భక్తులకు ప్రసాదం పంపిణీ చేశారు.
వెంకటేశాయ. మన చీరాల ఆర్టీసీ బస్టాండ్లో వేంచేసి ఉన్నటువంటి లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి దేవాలయం నందు ముక్కోటి ఏకాదశి అంటే వైకుంఠ ఏకాదశి సందర్భంగా మనకి ఇరవై రెండో తారీఖు అంటే నిన్న రాత్రి నుంచే కార్యక్రమాలు మొదలైనాయండి. ఈ మందిరం మొత్తం కూడా పూలతోటి అలంకరణ చేశారు ప్రత్యేకించి. అందులోనూ ఇక్కడ మీకు కనిపిస్తున్నటువంటి వెంకటేశ్వర స్వామి లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామిని మా శ్రీవారి సేవకురాలైనటువంటి ఆసాది అనురాధ గారు ఇలా తయారు చేశారండి స్వామివారిని అమ్మవార్లతో సహా. మీ అందరికీ కూడా ఉదయం ఐదు గంటల నుంచి స్వామివారికి ప్రత్యేక పూజలు కూడా జరుగుతున్నాయండి. భక్తులందరూ కూడా ఒక వరుస క్రమంలో వచ్చి స్వామివారిని దర్శనం చేసుకొని స్వామివారి ఆశీస్సులకి వాళ్ళు పాత్రలు కావాలని కోరుకుంటున్నానండి. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు వైకుంఠ ఏకాదశి విశిష్టత గురించి.
దేవతలందరూ కూడా స్వామివారిని ఉత్తర ద్వార ద్వారా దర్శనం చేసుకోవటానికి వస్తారు. ఆ రోజు అందరూ కూడా వస్తారు కాబట్టి ఆ ముక్కోటి దేవతల పేరు మీదుగా ఈ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి అని వ్యవహరిస్తారు. ఈ రోజు దర్శనము ముక్కోటి దేవతలను దర్శించుకుంటారు కాబట్టి స్వామివారు అత్యంత ప్రసన్నంగా ఉండి భక్తులను ఎంతో ఇదిగా అనుగ్రహించి వారి కోరికలన్నీ ఈడేర్చుతారని ప్రతి పురాణ ప్రతీతి. కావున అందరూ కూడా ఈరోజు స్వామివారిని తప్పక దర్శనం చేసుకొని ఆయన యొక్క అనుగ్రహానికి పాత్రుడు కావాలని మేము కోరుకుంటున్నాము. ఓం నమో వెంకటేశాయ.
క్రిస్మస్ పండుగను పురస్కరించుకుని చీరాల పట్టణంలోని పలు వీధుల్లో ఏర్పాటు చేసిన క్రిస్మస్ నక్షత్రాలు కనువిందు చేస్తున్నాయి. క్రిస్మస్ పండుగను పురస్కరించుకుని చీరాల పట్టణంలోని పలు వీధుల్లో ఏర్పాటు చేసిన క్రిస్మస్ నక్షత్రాలు కనువిందు చేస్తున్నాయి. ఈ సందర్భంగా పేరాల చర్చి రోడ్డు, బేర్పేట, కొత్తపేట, జయంతిపేట, ఉసిలిపేట ఇలా అనేక ప్రాంతాల ప్రధాన వీధుల్లో రంగురంగుల నక్షత్రాలను ఏర్పాటు చేశారు. క్రీస్తు పుట్టుకకు నక్షత్రం అనేది శుభ సూచకమని క్రిస్మస్ గడియల్లో ప్రతి ఇంట్లో వీధుల్లో క్రిస్మస్ నక్షత్రాలు విధిగా ఏర్పాటు చేస్తారని దైవ సేవకులు వెల్లడిస్తున్నారు.
క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉన్నాం. నక్షత్రాలు ఎందుకు పెట్టాలన్న ఆలోచనతో చాలామంది అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. ఆ తూర్పు దేశం జ్ఞానులందరూ కలిసి ఆయన యేసు ప్రభువుని చూడటానికి బయలుదేరేటప్పుడు ఒక పెద్ద నక్షత్రం వచ్చింది. ఆ నక్షత్రాన్ని చూస్తూ చూస్తూ వాళ్ళు ఏం చేశారంటే బయలుదేరి ఆ నక్షత్రాన్ని చూస్తూ రాజులకు రాజు పుట్టాడు కదా, యూదుల రాజు, అయితే యూదా రాజ్యంలో ఉన్న మహాహీరో దగ్గరికి వెళ్దామనే ఉద్దేశంతో వాళ్ళు బయలుదేరి అక్కడికి వెళ్ళారు. వాళ్ళు ఆ జ్ఞానాన్ని అజ్ఞానులుగా ఉన్నారు, తర్కశాస్త్రాలు చదివితే జ్ఞానం అనుకున్నారు. కానీ వాళ్ళు నక్షత్రాన్ని చూడటం ఆగిపోయిన తర్వాత జరిగిన క్రియ ఏంటంటే అక్కడున్న రెండు సంవత్సరాల పిల్లలందరూ కూడా హతులు కాబడ్డారు. అంటే తర్వాత మన నక్షత్రాన్ని చూశారు. ఎందుకు ఈ నక్షత్రం అంటే యేసు ప్రభువుని చూడటానికి వచ్చిన ఆ యొక్క చూపించడానికి వచ్చిన నక్షత్రం. ఆ నక్షత్రం ఎట్లా ఉందంటే అది ఎక్కడ ఆగలేదు, యేసు ప్రభువుని చూపిస్తానికి బయలుదేరింది, అనేక మందిని పురికొల్పింది. పురికొల్పిన తర్వాత తీసుకుని డైరెక్ట్గా యేసు ప్రభు దగ్గరికి మళ్ళీ మధ్యలో ఆగిపోయిన వాళ్ళు మళ్ళా నక్షత్రాన్ని ఎప్పుడైతే చూసారో వాళ్ళు యేసు ప్రభు దగ్గర తీసుకుని వెళ్ళిన తర్వాత వాళ్ళు అత్యానంద భరితులయ్యారు. దాని అర్థం ఏంటంటే ఆ యొక్క నక్షత్రము బైబిల్ ఏం చెబుతూ ఉందంటే ఎవరైతే అనేక మందిని ప్రభు వైపు తిప్పుతారో వారు ఆకాశ నక్షత్రాల వలె ఉంటారని అర్థం. అంటే దైవ సేవకుడు ఆ లోపల ఉన్న ఆ యొక్క వెలుగుతో నింపబడిన వ్యక్తి అనేక మందిని మార్చేదానికి ఒక దైవజనుడు, దేవునికి మనిషికి మధ్యవర్తిగా ఉన్న మనిషి ఆయన యేసు ప్రభువుని చూసేంత వరకు కూడా ఆగలేదు అనే ఉద్దేశంతో కరెక్ట్గా యేసు ప్రభు దగ్గర తీసుకుని వెళ్ళి అక్కడ ఆగిన తర్వాత వాళ్ళందరూ అత్యానంద భరితులైపోయారు. అంటే యేసు ప్రభు చేత పిలువబడిన సేవకుడు, దేవుని చేత అభిషేకించబడిన సేవకుడు, దేవుని ఆత్మతో నింపబడి మార్గదర్శిగా ఉండి ఎక్కడ ఆకుండా ప్రభువుని చూపించేంత వరకు కూడా వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళి అక్కడ చూపిస్తారు. ప్రజలందరూ కూడా ఆనందభరితం చేసి పరలోక రాజ్యాన్ని తీసుకుని వెళ్ళిపోయి ఆ వెలుగైన నక్షత్రము క్రీస్తు యేసు నక్షత్రము, ఆ యొక్క నక్షత్రం అని దైవ సేవకుడని ఆ నక్షత్రాన్ని సాదృశ్యంగా ఉన్న ఆ నక్షత్రాన్ని పెట్టుకుంటూ ఉన్నాం కనుక మీ కుటుంబంలో కూడా దైవ సేవకుని మీరు నమ్మి దైవ సేవకుని ఆత్మతో నింపబడిన దైవ సేవకుని నమ్ముకొని అతను చూపించే మార్గమైన క్రీస్తు సన్నిధి తీసుకుని వెళ్ళిపోతే ఆ దైవ సేవకుడు యేసు ప్రభువును చేరేంత వరకు, అంటే పరలోకం చేర్చేంత వరకు కూడా ఎక్కడ ఆగడు, స్వార్థపరుడుగా ఉండడు, నిస్వార్థపరుడుగా ఉంటాడు, యేసు ప్రభువుని చూపిస్తాడు. అప్పుడు వాళ్ళైతే బంగారాన్ని బోళాన్ని.
చీరాల పట్టణంలోని పేరాల ఆంధ్రరత్న పురపాలక ఉన్నత పాఠశాలలో గణిత దినోత్సవం పురస్కరించుకుని విద్యార్థులకు గణిత రంగోలి వ్యాసరచన, క్విజ్, గణిత మేళా తదితర పోటీలు నిర్వహించారు. చీరాల పట్టణంలోని పేరాల ఆంధ్రరత్న పురపాలక ఉన్నత పాఠశాలలో గణిత దినోత్సవాన్ని పురస్కరించుకుని విద్యార్థులకు గణిత రంగోలి వ్యాసరచన, క్విజ్, గణిత మేళా తదితర పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా పోటీల్లో విజేతలకు హెచ్ఎం సాల్మన్ రాజు చేతుల మీదుగా బహుమతుల్ని అందజేశారు. పలువురు మాట్లాడుతూ శ్రీనివాస రామానుజన్ గణితానికి చేసిన సేవను అందరూ గుర్తుంచుకోవాలన్నారు. గణిత అభ్యాసనం వల్ల వేగం, ఖచ్చితత్వం అలవడతాయని పేర్కొన్నారు. గణిత సమస్యల సాధన వల్ల తార్కిక ఆలోచనలు పెరుగుతాయని, ప్రస్తుత వేగవంతమైన ప్రపంచంలో మౌఖిక గణితాన్ని నేర్చుకోవాలన్నారు. మేధో వికాసానికి గణితమే పునాది వంటిదని ప్రతి విద్యార్థి గణితంపై పట్టు పెంచుకొని రాణించాలన్నారు. ఈ కార్యక్రమంలో బాపట్ల జిల్లా ఆప్కాస్ట్ కోఆర్డినేటర్ భానుచంద్రమూర్తి, వెలుగొండారెడ్డి, కృష్ణమోహన్, గాంధీ, చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు. నేటి తిరుమల తిరుపతి సమాచారాన్ని ఒకసారి పరిశీలిద్దాం. కలియుగ ప్రత్యక్ష దైవంగా కొలవబడుతున్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని వైకుంఠ ద్వారం ద్వారా దర్శనం చేసుకునేందుకు తరలి రావడంతో తిరుమల కొండ భక్తులతో కిటకిటలాడుతోంది. శ్రీ గోవింద నామస్మరణతో మాడ వీధులు మార్మోగుతున్నాయి. శనివారం స్వామివారిని స్వర్ణ రథంపై ఊరేగించారు. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామివారు స్వర్ణ రథంపై ఆలయ నాలుగు మాడ వీధుల్లో భక్తులకు దర్శనమిచ్చారు. నిన్న స్వామివారిని నలభై వేల ఆరు వందల ముప్పై ఎనిమిది మంది భక్తులు దర్శించుకోగా ఇరవై ఒక వెయ్యి నాలుగు వందల యాభై ఐదు మంది తలనీలాలు సమర్పించుకున్నారు. భక్తులు సమర్పించుకున్న కానుకల ద్వారా హుండీ ఆదాయం మూడు పాయింట్ నాలుగు ఆరు కోట్లు వచ్చిందని ఆలయ అధికారులు వివరించారు. నేటి వాతావరణ సమాచారాన్ని ఓసారి పరిశీలిద్దాం. మొన్నటి వరకు ఉపశమనం కల్పించిన కరోనా మహమ్మారి మళ్లీ ప్రపంచాన్ని కలవరపెడుతోంది. కేసుల సంఖ్య భారీగా విపరీతంగా పెరుగుతోంది. దీంతో సర్వత్రా ఆందోళన వ్యక్తమవుతున్నాయి. గత నెల రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా ఎనిమిది పాయింట్ ఐదు సున్నా లక్షల కొత్త కేసులు నమోదు అయ్యాయని ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. మహమ్మారి కారణంగా మూడు వేల మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. డిసెంబర్ పదిహేడు వరకు ప్రపంచవ్యాప్తంగా మొత్తం కరోనా సోకిన వారి సంఖ్య డెబ్బై ఏడు కోట్లు దాటగా వైరస్ కారణంగా డెబ్బై లక్షల మంది మరణించినట్లు ప్రపంచ ఆరోగ్య సంస్థ పేర్కొంది. ప్రపంచవ్యాప్తంగా ఒకటి పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల మంది రోగులు ఆసుపత్రుల్లో చేరారు. ఛత్తీస్గఢ్లోని సుక్మా జిల్లాలో తుపాకులు గర్జించాయి. భద్రతా బలగాలు మావోయిస్టులకు మధ్య హోరాహోరీగా ఎదురుకాల్పులు జరిగాయి. ఈ ఎదురుకాల్పుల్లో నలుగురు మావోయిస్టులు హతమయ్యారు. సుక్మా జిల్లాలోని గోగుండ ప్రాంతాల్లో ఈ ఎదురుకాల్పులు సంభవించినట్లు పోలీసు ఉన్నతాధికారులు వెల్లడించారు. ఈ సందర్భంగా సుక్మా ఎస్పీ కిరణ్ చవాన్ మాట్లాడుతూ పరారైన మావోయిస్టుల కోసం కూంబింగ్ కొనసాగుతోందని తెలిపారు. Sukma D R G, Dantewada D R G, C R P F రెండో బెటాలియన్కు చెందిన దళాలు సంయుక్తంగా ఆపరేషన్ నిర్వహించినట్లు ఎస్పీ పేర్కొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలల్లో మరియు ఎయిడెడ్ పాఠశాలలో ఎనిమిదవ తరగతి చదువుతున్న నాలుగు లక్షల ముప్పై నాలుగు వేల నూట ఎనభై ఐదు మంది విద్యార్థులకు ఆరు వందల ఇరవై కోట్ల వ్యయంతో బైజూస్ ప్రీ లోడెడ్ కంటెంట్ తో కూడిన ట్యాబ్లు ఉచితంగా పంపిణీ చేయనుంది ఏపీ ప్రభుత్వం. నేడు అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లిలో లాంఛనంగా ప్రారంభించారు ఏపీ సీఎం. దాదాపు పదిహేడు వేల ఐదు వందలకు పైగా మార్కెట్ విలువ గల ట్యాబ్, దాదాపు పదిహేను వేల ఐదు వందల రూపాయల విలువ గల బైజూస్ కంటెంట్ తో కలిపి ప్రతి ఎనిమిదవ తరగతి విద్యార్థికి ముప్పై మూడు వేల లబ్ధి చేకూరనుంది. ప్రస్తుతం అందిస్తున్న నాలుగు లక్షల ముప్పై నాలుగు వేల నూట ఎనభై ఐదు ట్యాబ్లతో కలిపి ఇప్పటి వరకు ఎనిమిదవ తరగతి చదువుతున్న విద్యార్థులకు బోధిస్తున్న ఉపాధ్యాయులకు
వెయ్యి మూడు వందల ఐదు పాయింట్ ఏడు నాలుగు కోట్ల వ్యయంతో తొమ్మిది లక్షల యాభై రెండు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు ట్యాబ్లు అందజేయనున్నారు.
ఎనిమిదవ తరగతి విద్యార్థులపై తరగతులకు వెళ్లినప్పుడు కూడా ఉపయోగపడేలా ఎనిమిదవ తరగతితో పాటు తొమ్మిది పది తరగతుల బైజూస్ కంటెంట్ లోడ్ చేసి ట్యాబ్లు అందజేస్తున్నారు. ఇప్పుడు అందించే ట్యాబ్లలో పదకొండు పన్నెండు తరగతుల కంటెంట్ కూడా లోడ్ చేసేలా ట్యాబ్ మెమొరీ కార్డు సామర్థ్యం రెండు వందల యాభై ఆరు జీబీకి పెంచి మరీ అందిస్తున్నారు. ఎలక్ట్రిక్ టూ వీలర్స్ తయారీ కంపెనీ ఓలా ఎలక్ట్రిక్ ఐదు వేల ఐదు వందల కోట్ల తొలి పబ్లిక్ ఆఫర్ కు సిద్ధమైంది. ఇందుకు సంబంధించిన ముసాయిదా ప్రాస్పెక్టస్ ను మార్కెట్ రెగ్యులేటర్ సెబీకి ఓలా ఎలక్ట్రిక్ సమర్పించింది. ఐపీఓలో పది ముఖ విలువ గల తొమ్మిది పాయింట్ ఐదు రెండు కోట్ల ఈక్విటీ షేర్లను జారీ చేయాలని ప్రతిపాదించింది. అంతర్జాతీయ private equity fund soft bank పెట్టుబడులు కలిగిన ఓలా ఎలక్ట్రిక్ ప్రస్తుత ఆర్థిక సంవత్సరం మూడు లక్షల ఈ స్కూటర్ను విక్రయిస్తోందని, ఐదు పాయింట్ తొమ్మిది కోట్ల డాలర్ల రెవెన్యూ వస్తోందని అంచనా వేస్తోంది. రంజీ ట్రోఫీలో పరుగుల వరద పారిస్తున్న సర్ఫరాజ్ ఖాన్ కు మరోసారి నిరాశ మిగిలింది. కుడి చేతి వేలి గాయం కారణంగా దక్షిణాఫ్రికాతో టెస్ట్ సిరీస్ నుంచి వైదొలిగిన ఓపెనర్ రుతురాజ్ గైక్వాడ్ స్థానంలో చోటు ఆశించిన అతడికి సెలెక్టర్లు మొండి చేయి చూపించారు. రెండు టెస్టుల కోసం బెంగాల్ ఓపెనర్ అభిమన్యు ఈశ్వరన్ ను సెలెక్ట్ చేశారు. తొలుత స్టాండ్ బై ప్లేయర్ గా ఎంపికైన ఇరవై ఎనిమిది ఏండ్ల అభిమన్యు ఈ సిరీస్ తో అంతర్జాతీయ క్రికెట్లో అరంగేట్రం చేయనున్నాడు. భారత్ సఫారీల మధ్య సెంచూరియన్ వేదికగా డిసెంబర్ ఇరవై ఆరున తొలి టెస్టు జరగనుంది. అనంతరం జనవరి మూడున కేప్ టౌన్ లో రెండో టెస్టు షురూ కానుంది. నవ్య న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. చీరాల నియోజకవర్గ వ్యాప్తంగా ముక్కోటి ఏకాదశి పూజలు. ముక్కోటిని పురస్కరించుకుని ఆలయాలకు తరలివచ్చిన భక్తజనం దేవతామూర్తులకు విశేష పూజలు. మానవ తప్పిదాల కారణంగానే ప్రకృతి వినాశనం. చీరాల ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో గ్రీన్ టెక్నాలజీపై జరిగిన నేషనల్ సెమినార్లో వక్తలు. పెంచిన విద్యుత్ ఛార్జీలపై బీజేపీ నేతల ఆందోళన. వేటపాలెం దేశాయిపేటలోని విద్యుత్ సబ్స్టేషన్ వద్ద బైఠాయించి నిరసన తెలిపిన బీజేపీ నేతలు పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని డిమాండ్. నవ్య న్యూస్ ఇంతటితో సమాప్తం. నమస్కారం.